Hi, hello, welcome back to my channel అండి. ఈరోజు అయితే నేను చాపల పులుసు తీసుకొని వచ్చానండి. మా డాడీ ఎంత బాగా చేస్తారంటే టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. సో డైరెక్ట్గా చేపలు ఎలా పులుసు ఎలా చేస్తారో వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే డాడీ కళాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చి ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు త్వరగా వేగాలని అందులోనే సాల్ట్ వేసేసి లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా నిదానంగా సిమ్లో పెట్టి బాగా వేపాడండి. ఓపికగా మెచ్చుకోవచ్చు అనమాట, చాలా నిదానంగా చేశాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే మేము ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకునింది అనమాట, బయట కొనుక్కొచ్చింది కాదు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట. ఇది పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుంది అనమాట. అప్పుడు వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చూసారు కదా ఎంత నీట్గా నిదానంగా చేస్తున్నాడు మా డాడీ అయితే చాలా అంటే చాలా నిదానంగా ఓపికగా చేశాడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు వచ్చి ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి కారం పొడి. అయితే మేము కొద్దిగా కారంగా తిన్నాం కాబట్టి 2 టేబుల్ స్పూన్లు పూర్తిగా కారం పొడి, అది కూడా మేము ఇంట్లో పట్టిందండి, చాలా కారం ఎక్కువ ఉంది. సో కారం పొడి అనేది మీరు చూసి వేసుకోండి. పసుపు అయితే హాఫ్ టేబుల్ స్పూన్ చాలండి. ఇవన్నీ వేసేసి ఆ మసాలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఇవి కారము, ధనియాల పొడి, పసుపు అన్నీ కలిసి బాగా వేగేలాగా వేపేసుకున్నాక మేమైతే మిక్సీలో ఉల్లిపాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు, మళ్ళీ టమోటాలు అన్నీ వేసి బాగా మిక్సీ పట్టేసుకున్నాం అనమాట పేస్ట్. కొందరైతే టమోటా ముక్కలు కూడా అలాగే వేసుకుంటారు. మేమైతే గుజ్జు బాగా వస్తుంది, దానికి గ్రేవీ వస్తుంది అనేసి మిక్సీ పట్టుకున్నామంట. ఇవన్నీ వేసి బాగా వేపుకున్నాక ఇవి బాగా వేగిందని తెలిసేది కొద్దిగా ఆయిల్ పైకి వదులుతున్నప్పుడు బాగా వేగింది అనుకోవాలి. మేము డాడీ అయితే అలా బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు జ్యూస్ పక్కన పెట్టుకున్నాడు అనమాట. బాగా చింతపండు నీళ్ళు వేసి బాగా నానబెట్టేసి జ్యూస్ తీసి పక్కన పెట్టి అది కూడా వేసేసాడు. అది వేసి అది కూడా ఒక 5 మినిట్స్ బాగా కలిపి బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులో మేము బయట ఫిష్ మసాలా అనేసి మన ఊరి ఇక్కడ ఎక్కడైనా చిక్కుతుంది ఫిష్ మసాలా, అది వేసేసి అవన్నీ బాగా వేగిన తర్వాత మంచి వాసన వచ్చేటప్పుడు చేపలు అయితే ఫస్టే మేము మమ్మీ చేపలు పసుపు ఉప్పు వేసి బాగా కడిగేసి నీట్గా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టింది అనమాట. సో ఆ ముక్కలు ఎప్పుడైతే మేమైతే వేసుకొని చేపలు ఎంత త్వరగా ఉడుకుతాయంటే అంత త్వరగా ఉడుకుతాయండి. దీంట్లో చెప్పడం మర్చిపోయాను, ఇప్పటివరకు మేము సాల్ట్ ఎక్కడ యాడ్ చేయలేదు. ఇవి చేపల్లో ఉప్పు పసుపు వేసి బాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి మసాలాకు సరిపోయే మాత్రమే సాల్ట్ వేసుకుంటే చాలండి. బాగా సాల్ట్ అంతా వేసేసుకొని ఇంకా ఈ ముక్కలు కదపకూడదు, ఎక్కువ కదిపినారంటే మాత్రం విరిగిపోతాయి. మసాలా అంతా ఏం చూసుకోవాలన్నా ఓన్లీ మసాలాని టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోయిందంతా మసాలా చెక్ చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలు వేసేసుకోవాలా. వేసుకొని మూత పెట్టుకొని జస్ట్ ఒక 5 or 10 minutes అంతే. చేప చాలా అంటే చాలా త్వరగా ఉడికిపోతుంది. సో స్మెల్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట స్మెల్. సూపర్గా చేశారు మా డాడీ చేపల ఫ్రై కూర.
కర్రీ అనమాట. గ్రేవీతోనే మేము అన్నంలో కలిపేసుకొని ఆహా ఏమి రుచి వినరమై మరచి అని ఎలా తినేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching అండి.